పాడి రైతులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. కొత్తగా డైరీ పెట్టాలనుకున్న రైతులకి ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలిసి ఉండాలి. మొదటిసారిగా మీరు వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. పాడి పశువుల పెంపకంలో మెళకువలు ఏమిటంటే, పాడి పశువుల పెంపకం ప్రారంభించే వారికి పాడి పశువుల పోషణ, పశుగ్రాసాల సాగు, వ్యాధి నివారణ మొదలగు విషయాలు ముందుగా తెలియాలి. పాడి పశువుల పోషణ లాభసాటిగా ఉండాలంటే మేలుజాతి పశువులు ఎంపిక చేసుకోవాలి. పాడి పశువులు సకాలంలో సక్రమంగా ఎదకొచ్చి చూలు కట్టేటట్టు చూసుకోవాలి. చూడి పశువుల పోషణ శ్రద్ధ చూపించాలి. పాడి పశువులు ప్రతి సంవత్సరం ఈనేటట్టు పునరుత్పత్తి యాజమాన్యంలో తగు మెళకువలు పాటించాలి. లేగదూడల పోషణలో శాస్త్రీయ పద్ధతులు పాటించి త్వరగా ఆరోగ్యం పెరిగేటట్టు చూసుకోవాలి. పెయ్యలు సకాలంలో ఎదకొస్తున్నాయా లేదా గమనించాలి. పాడి పశువుకు ఉత్పత్తికి తగ్గట్టు మేపును అందించాలి. పుష్టికరమైన పచ్చి మేతలు సాగు చేసుకొని మేపుకోవాలి. మేత వృధా కాకుండా ముక్కలుగా నరికి మేపుకోవాలి. పాల ఉత్పత్తి ఖర్చులు తగ్గించి గిట్టుబాటు ధరలో పాలను అమ్ముకోవాలి. పాడి పశువులు తీసుకొచ్చే ముందే మన డైరీ ఫామ్లో గడ్డి అవైలబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. చాలామంది రైతులు డైరీ ఫామ్ పెట్టాలనుకునే ముందు గడ్డి ఉన్నదా లేదా అని చూసుకోకుండా డైరీ ఫామ్ కట్టేసి గేదెలు తీసుకొచ్చిన తర్వాత గడ్డి కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. దీనివల్ల తీసుకొచ్చిన గేదెల నుంచి పాల దిగుబడి తక్కువగా వస్తుంది. పాడి పశువు కొనేటప్పుడు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. పాడి పశువు రెండవ ఈతలో ఉండాలి. పాడి పశువు ఈనిన 15 రోజులలోపు కొనాలి. ఈనిన పాడి పశువును కొనడం వలన ఆ పశువు యొక్క పాల ఉత్పత్తిని చూసి దాని ధర నిర్ణయించవచ్చు. 3 పూటలు పాలు తీసి పాల ఉత్పత్తిని లెక్కించి ధర నిర్ణయించుకోవాలి. పాడి పశువును కొనేటప్పుడు అన్ని పశువులను ఒకేసారి కొనరాదు. కొత్తగా ప్రారంభించేవారు తక్కువ సంఖ్యతో ప్రారంభించి కొంత అనుభవం వచ్చిన తర్వాత పశువుల సంఖ్యను పెంచుకోవడం మంచిది. పాడి పశువు తీసుకునే ముందు ఒకసారి స్వయంగా మనమే పాలు పితికి పొదుగు ఎలా ఉందో చూసుకోవాలి.